అందరికీ నమస్తే అండి. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యే హోదాలో పులివెందుల నియోజకవర్గానికి వెళ్ళారు. ఈ నెల 22వ తేదీన పులివెందుల వెళ్ళిన ఆయన యాక్చువల్లీ ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం, ముందుగా ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం 22, 23, 24, 25, 26 తేదీల వరకు కూడా పులివెందుల్లోనే ఉండాలి. కానీ అనూహ్యంగా 24వ తేదీనే ముగించుకొని ఆయన బెంగళూరు వెళ్ళిపోయారు. ముందస్తుగా ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం 26 వరకు ఉండాలి, కానీ ఆయన సడన్గా 5 రోజులు ఉండాల్సిన టూర్ని 3 రోజులకే ముగించారు. 3 రోజులకు ముగించి బెంగళూరు వెళ్ళిపోయారు. సో ఏం జరిగింది, ఎందుకు మధ్యలోనే జంప్ అయ్యారు, ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ఎందుకు పులివెందులలో ఆయన లేరు, ఏం జరిగింది ఇంటర్నల్గా అనేది ఒక ఆసక్తికరమైన అంశం, చాలా ఇంపార్టెంట్ టాపిక్. అదేంటంటే పులివెందుల నియోజకవర్గంలో పులివెందుల నియోజకవర్గానికి చెందిన చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని పనులు చేశారు. డెవలప్మెంట్ వర్క్స్ అయితేనేమి, మార్కెటింగ్కి సంబంధించిన వర్క్స్ అయితేనేమి, ఆ సప్లై ప్రభుత్వ విభాగాలకు రకరకాల సప్లైస్ ఉంటాయి కదా, అటువంటి వర్క్స్ అయితేనేమి చాలా పనులు చేశారు. సో ఆ పనులు, ఆ వర్క్స్ తాలూకా బిల్లులు 40% మందికి మాత్రమే వచ్చాయి, 60% మందికి రాలేదు. పులివెందుల నియోజకవర్గంలో వర్క్స్ చేసిన వాళ్ళలో 40% మందికే బిల్స్ వచ్చాయి, 60% మందికి రాలా. దాంతో ఆ నియోజకవర్గ కార్యకర్తల్లో ఎన్నికలకు ముందు నుంచి కూడా ఒక రకమైన భయం ఉంది. ఒకవేళ వైసీపీ ప్రభుత్వం మళ్ళీ రాకపోతే మా బిల్లుల సంగతి ఏంటి అనే భయం ఉంది. అయినప్పటికీ ఎన్నికల్లో స్వేచ్ఛగానే పనిచేశారు, ఒక నమ్మకంతో పనిచేశారు. గవర్నమెంట్ వస్తుందిలే, ఎక్కడికి పోద్దిలే, కనీసం 100-105 సీట్లతో అయినా మన గవర్నమెంట్ వస్తుంది, సో అప్పుడు మన బిల్లులు మనం చేసుకోవచ్చు అని అనుకున్నారు. కానీ ఫలితం రివర్స్ అయింది. వైసీపీ ప్రభుత్వం రాలేదు, కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. సో దాంతో ఇప్పుడు వాళ్ళలో ఒక టెన్షన్, బిల్లులు ఎలా వస్తాయి, పోనీ బిల్లుల కోసం పోరాడదామన్నా వాళ్ళ కళ్ళెదురుగానే అన్యాయం జరిగింది. అవినాష్ రెడ్డి గారిని బ్లైండ్గా ఫాలో అయిన వాళ్ళకి కొంతమందికి బిల్స్ వచ్చాయి, అవినాష్ రెడ్డి గారు సిఫార్సు చేసిన వాళ్ళకు బిల్స్ వచ్చాయి. ఎన్నికలకు ముందే ఫిబ్రవరి మార్చి నెలల్లో బిల్స్ వేశారు. అలాగే పెద్దిరెడ్డి గారి మనుషులకి, పెద్దిరెడ్డి గారి ఫాలోయర్లకి బిల్లులు వచ్చేసాయి. అలాగే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి మనుషులకి, ఆయన ఫాలోయర్లకి, ఆయనకి చెప్పిన వాళ్ళకి బిల్లులు వచ్చేసాయి. కానీ పార్టీని నమ్ముకొని, జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకొని చేసిన వాళ్ళకు బిల్లులు రాల. అది ఒక పెద్ద గొడవకు కారణమైంది. సాధారణంగా అది ఎవ్వరికి బిల్లులు రాకపోతే ఏముందిలే, మన పార్టీ ఓడిపోయింది, మనం కూడా ఓడిపోయాము, బిల్లులు రాలేదు, సరే లీగల్గా పోరాడదాంలే, కోర్టులో కేసేద్దాంలే అని ఊరుకుంటారు. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే నాకు రాలేదు, పోనీ పక్కింటోడికో ఎదురింటోడికో రాలేదంటే వాళ్ళకి వచ్చాయి.
సీఎం గారిని నమ్ముకున్న వాళ్ళకి రాలా, కానీ ఒక మంత్రి, ఇద్దరు మంత్రులను నమ్ముకున్న వాళ్ళకి వచ్చాయి. పెద్దిరెడ్డి గారు ఏం చేశారు తెలివిగా, వాళ్ళ అనుచరులు అందరూ బిల్లులు ఇప్పించేసుకున్నారు ఫిబ్రవరి మార్చి నెలలో. ఏం జరుగుద్దో తెలియదు, ఎలా ఉంటుందో తెలియదు అని. బుగ్గన గారు ఏం చేశారు, ఆయన ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ ఫైనాన్షియల్ మినిస్టర్ కాబట్టి ఆయన కూడా డోన్ నియోజకవర్గంలో ఆ చుట్టుపక్కల తన అనుచరులు, తనకు కావాల్సిన వాళ్ళు ఎవరైతే వర్క్ చేశారో వాళ్ళందరూ క్లియర్ చేసుకున్నారు బిల్లులు. అలాగే అవినాష్ రెడ్డి గారు పులివెందుల నియోజకవర్గంలో అవినాష్ రెడ్డి గారు కూడా కొంతమందికి సిఫార్సు చేశారు, బిల్లులు ఇవ్వండి, బిల్లులు ఇచ్చేయండి అని. సీఎం ఒక సిఫార్సు చేయడంతో వాళ్ళ బిల్లులు వచ్చేసాయి. కానీ అవినాష్ రెడ్డి గారి దగ్గరికి వెళ్లకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని, సీఎం గారిని నమ్ముకొని కొంతమంది క్యాడర్ ఉండిపోయారు, వాళ్ళకి బిల్లులు రాలేదు. సో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గరికి విపరీతంగా వెళ్ళారు. 22, 23, 24 ఈ 3 రోజులు జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో ఉన్నప్పుడు ఈ గొడవే, కార్యకర్తలు వెళ్తున్నారు, నాయకులు వెళ్తున్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు, మధ్యలో ఈ బిల్లుల కోసం ఈ ద్వితీయ శ్రేణి నాయకులు వెళ్ళడం, ఈ గొడవ ఎక్కువైపోయింది. 3 రోజులు కూడా ఇదే గొడవ, ఇదే పంచాయతీ. ఒక రకంగా తిరుగుబాటే జరిగింది, ఇంటర్నల్గా తిరుగుబాటే జరిగింది, ప్రశ్నించడాలు నిలదీతలు జరిగాయి. దాంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇది కరెక్ట్ కాదు, ఇక్కడ మనం 5 రోజులు ఉంటే ఇంకా ఎక్కువ ఇష్యూ జరిగిపోద్ది, ఈ ఇష్యూ జరిగేలా ఉందని చెప్పి దాన్ని డైవర్ట్ చేయడానికి నేను మళ్ళీ ఒక 10 రోజుల్లో వస్తాను, మళ్ళీ వచ్చినప్పుడు మాట్లాడదామని చెప్పి అక్కడ నుంచి పులివెందుల నుంచి బెంగళూరు వెళ్ళిపోయి బెంగళూరులో మేబీ ఒక 2-3 రోజులు ఉంటారేమో. సో ఇక్కడే బెంగళూరు వెళ్ళి డీకే శివకుమార్ గారిని కలిశారు. అలాగే కాంగ్రెస్ పార్టీలో వైసీపీని విలీనం చేయడానికి ప్లాన్ చేశారనే వార్త కూడా పుట్టుకొచ్చింది. అది కరెక్ట్ కాదు. ఆయన ఇప్పుడు ఉన్న రిస్కీ పొలిటీషియన్, బహుశా దేశవ్యాప్తంగా అత్యంత కేసులు ఎక్కువ ఉన్న రిస్కీ పొలిటీషియన్ జగన్మోహన్ రెడ్డి గారే. తన తండ్రి అధికారంలో ఉన్నప్పుడు అవినీతి చేశారనే కేసులు ఉన్నాయి. తను అధికారం చేపట్టిన తర్వాత 2019 నుంచి 24 వరకు భారీగా అవినీతి చేశారనే కేసులు ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి. సో ఆ కేసులు ఈ ఆరోపణలో కలిస్తే ఇంకా బిగుసుకునే అవకాశం ఉంది. ఈ ఆరోపణల మీద కూడా ప్రభుత్వం ఎంక్వైరీ చేయడానికి రెడీగా ఉంది. సో ఇవి కూడా కొత్త కేసులు నమోదైతే ఆయన పోరాడాల్సి ఉంటుంది. సో అంత ఓపిక లేదు, అంత గట్స్ లేవు, అంత తెగింపు లేదు. సో బీజేపీతో కయ్యం పెట్టుకునేంత సీన్ లేదు. అందుకని ఆయన కాంగ్రెస్లో విలీనం అవ్వడం దాదాపుగా అసాధ్యమే. కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కలవడం కానీ, కాంగ్రెస్లో వైసీపీని విలీనం చేయడం కానీ జరిగే పని అయితే కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు ఎప్పుడు ఏం చేయాలి ఎలా అనేది ఆయనకు తెలుసు. సో పులివెందుల నుంచి వెళ్ళిపోయారు, సొంత నియోజకవర్గంలో కార్యకర్తలకు సమాధానం చెప్పుకోలేకపోయారు. గతంలో ఈ పరిస్థితి ఉండేది కాదు. 2019కు ముందు ఇటువంటి వ్యవహారాలు ఏమున్నా సరే వివేకానంద రెడ్డి గారు చక్కబెట్టేవారు. అసలు కార్యకర్తలను రాజశేఖర రెడ్డి గారి వరకు లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి వరకు రానిచ్చేవాళ్ళు కాదు, మొత్తం వివేకానంద రెడ్డి గారే సెట్ చేసేవాళ్ళు. కానీ ఆయన లేకపోవడం వలన అక్కడ వైఎస్ ఫ్యామిలీ మొత్తం డివైడ్ అయిపోయింది. అవినాష్ రెడ్డి గారి వర్గం కొంత, జగన్మోహన్ రెడ్డి గారి వర్గం కొంత, నిజమైన వైసీపీ కార్యకర్తలు కొంత, ఇలా ఎవరికాళ్ళు డివైడ్ అయిపోయారు. దీనిలో అవినాష్ రెడ్డి గారి వర్గానికేమో బిల్లులు వచ్చాయి, ఇతరులకేమో బిల్లులు రాలేదు పనులు చేసిన వాళ్ళకి. అది ఆ కడుపు మంట, ఆ ఆకలి, ఆ కోపం, ఆ ఆగ్రహంతో ఆ కార్యకర్తలు నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని నిలదీసేసరికి ఆయన దాని నుంచి తప్పించుకోవడానికి, తాత్కాలికంగా ఉపశమనం పొందడానికి అక్కడి నుంచి వెళ్ళిపోయారన్నమాట. Thank you.